నా ఎంగటయ్యనా?
నో వెంకటయ్యనా, నో వెంకటయ్యనా.
మా అబ్బ పేరు అంకన్నారా? నాకు మెంటల్ చెప్పాక రొట్టె.
నా లౌడాలది ఒకసారి వెంకటయ్య ఒకసారి సుబ్బట్టి అంటే ఒకసారి ఎవరెవరు చెప్తావు పేర్లు. ఎబ్బ పేరు పెట్టి పిలుచు, లేకపోతే లౌడా అంకన్న దొంగతా ముడిది పట్టించలే. నీ మనసు శాంతించుకుంటే
నన్ను మడ్డ గుడిపి అబ్బా. ఏ
అట్టెందుకు పడతావు నీ పైకారు గుద్దలో రామడ్డ.
ఏ
నీ సమాధి బయటికి తీసే ప్రయత్నంలో
నా ప్రాణం పోయినా
కోద్దంగున్నా కోద్దంగి మీ అప్ప పక్కన నాకు సమాధి కట్టు.
ఏంది? ఏ
ఎందుకు నా సమాధి కాడి దెంకొచ్చినావు?
క్లీన్ చేయండి రా.
ఏం మీ అప్పకి ఏమో జీతకాలమా ఎట్టా మేము ఏమన్నా
నాకు బీపీ తెప్పాకు. ముని మనోడే ఏటేయాలా బీ.
ఒకటి నువ్వే
ఏంటికే చానా దొంగతా పట్టని తలకాయ కేసి, దొంగతా పట్టని తలకాయ కేసి.
ఒరే
నా సున్కేసులు అంకన్నా ఏడున్నావు నువ్వు?
ఇది ఎంగటయ్యరా, ఎంగటయ్య కాదు.
వెంకటయ్య లౌడాలేదు, ఒకసారి సుబ్బయ్య అన్నట్టు. ఏ నా లౌడాలేదు
అండ్ అందరికి ఈరోజు వీడియో వచ్చేసి రొట్టెగాన్ని మా అబ్బాయి దగ్గర తీసుకుపోయి మా అబ్బాయి వెండి మలతాడుకు రెండు తులాల బంగారం ఉందిరా, అది తీద్దాం అని చెప్పి తీసుకోపోయినా. ప్రోమోలో ఎలా ఉందో అంతకు మించి కామెడీ అయితే వీడియోలో ఉంటది. సో వెళ్ళి వీడియో చూసేయండి. చూసే ముందు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నా. అలాగే మన ఈ వీడియోకి ఒక లైక్ వేసుకోండి.
ఏంది నా గుద్దలకు అన్ని
వీని పొద్దున పొద్దునే కళ్ళు కనబరావు వీనికి. సావిట
అక్కడ నువ్వు సదా ఏ మా అబ్బా తొక్కుతావు తొక్కుతావు తొక్కుతావురా.
మీ అబ్బాయి
ఇది మా అబ్బాయి సమాధి. క్లీన్ చేయండి,
ఎందుకు నా సమాధి కాడి దెంకొచ్చినావు?
క్లీన్ చేయండి రా.
ఏం మీ అబ్బాయికి ఏమో జీతకాలమా ఎట్టా మేము ఏమన్నా?
నాకు బీపీ తెప్పాక రొట్టె. ఏందా
నా లౌడాల బీబీ బాగా ఎండ మిట్ట మధ్యాహ్నం దెంకొచ్చినావు.
ఒరే నేను చెప్పింది చేయండి రా ఫస్ట్. తిని నువ్వు తీరా ముళ్ళ
మేమెందుకు తీస్తాం? పర్లేదు,
మేమెందుకు తెచ్చాంనా?
మొక్కలో నా ఏంద్ర వాడు, ఏంద్ర వాడు సతాయాగ్రా.
రే రొట్టెగా, వాళ్ళబ్బ సమాధిరా.
వాళ్ళ అప్ప సమాధి అయితే మేమేం చేయాలా?
నువ్వు మెంటల్ తెప్పికుండా తోగు. ఇది మా
మీ అప్ప సమాధి అయితే మేమే అడక్క తినాలా ఏమన్నా?
ఒకటి చెప్పేది వింటావా వింటావా ఉన్నావా?
ఏ మడ్డే నువ్వా? నీ మాటలు నీ మాటలు అయితే మడ్డ కూర్చిపోతావా?
సరే నువ్వు మా అబ్బాయిని తొక్కుతున్నావు, పక్కరారా నువ్వు, ఈ పక్కరా.
నీ గుండు గుద్ద పక్కన అయిపోయి సమాధి శాంతి చాలా వద్దా?
పని చేసేటోళ్ళు అట్ట చేస్తున్నావు.
మా అబ్బా చచ్చిపోయినప్పుడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది తొంభై తొమ్మిదిలో
వాడు అంత దూరంలో ఎందుకు పుట్టినారా?
ఒరే
తొంభై తొమ్మిది ఎన్ని మాటలు వచ్చింది నా? పోయి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది
ఐదు మాటలు వచ్చింది
అవన్నీ అనవసరం రా.
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది ఎందుకు వచ్చాది? తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది.
నిన్న చెప్పినది.
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మా తాత చచ్చిపోయినప్పుడు సమాధిలో మర్చిపోయి మా మా అబ్బకు వెండి మలతాడుకు బంగారు లాకెట్ రెండు తులాలు పోయింది, అట్టే ఇడిచిపెట్టినారంట.
బేసిటీ మేమే మటే కూర్చోాలి మీ అబ్బది ఇప్పుడు.
అది కాదురా, మా అబ్బా బయటికి తీసి ఆ మల్తాడు వెండి మల్తాడు వెండి గుండె లాకెట్
తీ దెంగి సమాధి నోడని తెచ్చన్నా ఇప్పుడు ఎప్పుడు బయటికి తెచ్చావా?
అందుకే కదా నన్ను పిలిచింది.
ఆడు కూలోడు నా మాట నువ్వు తిండి నూకండి నూకండి.
తోయమను, మేమెందుకు తోస్తాం?
ఏ రా ఏమంత సీరియస్గా చూస్తున్నావు? ఏ
ఏందో నాకు అర్థమే కాలేదు. నాకు తలక అయిపోయి తీయాలంటావు, అయిపోయి నిమ్మలం బతకని నా
ఏందిరా మడ్డ మీ తాత అంటావు, మొలతాడు అంటావు, లవడా అంటావు.
రా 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 క్లీన్ చేయి, క్లీన్ చేయరా, క్లీన్ క్లీన్ చేయరా.
ఏం మడ్డా దోగు లౌడా క్లీన్ చేయా.
ఒరే నా మాటినరా.
ఏంది ఏంది నీ మాట ఇంత మంట గుర్చిపోతాం మేము.
సరే ఒక తులం నీకు, ఒక తులం నాకు రా.
నా లౌడా కూడా వద్దు నేనా.
హే, మీరిద్దరు మధ్య కూడా నాకెవడు మడ్డాడిచాడా?
మేము
మన ఇద్దరు నీ కూలి.
నేను
నీ కూలి.
ఒరే రే నా మాటిను, మీ ఇద్దరికి ఒక తులం, మా ఇద్దరికి ఒక తులం. నా మాటిను, మంచి డీల్ రా ఇది.
తులమేం సరిపోతుంది నా.
ఈయనకి ఆతులు లేవు కాబట్టి ఈయనకి అర్ధ తులమే.
అర తులమే.
ఏమినా నువ్వు మసన మాట్లాడు,
తులంన్నర కావాల మాకు.
ఒరే వద్దులే, ముందు బంగారు తీసినాక పంచుకుందాం.
అలాంటి మాటలు మాట్లాడకు.
ముందు మా అబ్బా సమాధిని గడ్డ తీసి.
వద్దులే నా, మీ అబ్బా మనసు సాధించదు. మీ అబ్బ సంపాదించిన దానికన్నా మూట కట్టుకోమని నా.
ఒరే నువ్వు అరసొద్దు, వాటర్ బాటిల్ తే ముందు పోయండి.
మేమెందుకు పోస్తాం?
బంగారం దెంగరు పోయిరా నువ్వు, పట్టుకో చేయి పెట్టుకో. అబ్బా ఓ అబ్బా, నేను నీ మునిమనవని.
అబ్బా ఓ అబ్బా, నేనా అవునా మీ అబ్బ చచ్చిపోయినందుకు నేనెందుకు పార్థం చేయాలా, నేనెందుకు నీళ్ళు పోయాలా, నువ్వు పోసుకుంటావు
లవడాల.
ఒరే నా మాట వినరా, నేను మునిమనవని తిన్నా, మన మునిమనోడు చిన్నోడు చచ్చిపోయాడు, ఆ ప్లేస్లో నిన్ను ఇచ్చిన.
అంటే చచ్చిపోయిన ప్లేస్ లో నేను ఇచ్చావు బంగారేమో నువ్వు తెంగుతావు మళ్ళా వద్దునైనా దావాలి.
ఏం కాదులే, ఏం కాదులే, రా నా మాట విను. అబ్బా నీ మన నీ శా నీ మనసు
అబ్బా అబ్బా నీ మనసు అవా ఏమి,
నీ నీ మనసు శాంతించుకుంటే నన్ను మడ్డ గుడిపి అబ్బా.
నీ మనసు శాంతించుకుంటే
ఏ
అట్టెందుకు మడతావు నీ పైకారు గుద్దలో నా మడ్డ?
ఏమైందిరా?
ఏంది ఏంది మడతారు?
అయ్యప్ప గొప్ప అయ్యప్ప చాలా.
లౌడా గొప్ప అయిపో అయిపో చచ్చిపోయిన అయిపో మీద పడి ఏడ్చావా
రే నువ్వు పార తీసుకోరా. కాదురా నువ్వు ఎందుకు అంత సీరియస్ అవుతున్నావు నువ్వు?
నువ్వు? ఏంది అన్ని నాకు ఇట్లాంటి ట్విస్టులు ఇచ్చంటే?
ఉండు. అబ్బా జేజీ చచ్చిపోయినాక నువ్వు పొరిగిన టైంతో ఏమిరా
అబ్బా జై చచ్చిపోయినాక నువ్వు పొరిగింటి అయిపోతావు అనుకు
ఏమవుతుంది చెప్పు?
పట్టుకొని నా మీద ఎందుకు కొడతావునా?
ఆ అబ్బ మా అబ్బ అంత పిచ్చి ఆంటీలు పిచ్చి ఉన్నది మా అబ్బ.
మీ అబ్బకుంటే నేనేం చేయాలా? మమ్మల్ని ఎందుకు నాశ నువ్వు ఇప్పుడు మనకు దొంగలు చెట్టుకుంటా ఈ మంచి వాళ్ళ మన పోదాం పండ్రా వద్దు బా.
అరే నీకు ఆతులు లేని అరభాగం, మా ఇద్దరికి ఒకటిన్నర తులం.
అది నా మాట వినరా.
ఆ నేను
నీకు ముక్కు పోగు తీపించాలి తల్లి, నీ కాళ్ళు పుట్టా, నువ్వు కోరుకుండు తల్లి, నువ్వు కోరుకుండు తల్లి.
ఆ నాకు వద్దు ముక్కుపోగు.
సర్లే అమ్మ, గజ్జలు తీపించాలి గుమ్మ ఉండు.
అబ్బా నీ సమాధి బయటికి తీసే ప్రయత్నంలో
అబ్బా నీ సమాధి బయటికి తీసే ప్రయత్నంలో
నా ప్రాణం పోయినా
కోద్దంగున్నా కోద్దంగి మీ అప్ప పక్కన నాకు సమాధి కట్టు.
ఏంది ఏ ఎందుకు ఏందిరా రొట్టె ఆ మాటలు?
సమాధులలోకి వచ్చినావు, ఈ చెట్లు అంటే బయలుదేరుతుంది, ఏడుంటాడో మీ అబ్బా. మీ అబ్బన్న శాంతిగా పనుకోండి నా, మీ అబ్బాని ఎందుకు టార్చర్ పెడతా ఉన్నావు నువ్వు?
మా అబ్బ కాడ బంగారం ఉంది పెట్టు. అబ్బా పలకనంత అబ్బా
అబ్బా
అబ్బా మేకలు వస్తుంది మే మే అటు వచ్చారు అందరూ.
నీకు నీ దగ్గర ఒరే మన నా నా మాట వినరా, రెండు తులాలు రా, ఇంతలా
రెండు తురాలు లేదు నా లౌడా లేదు.
ఇక్కడ మలతాడికి ఇంత గడ్డ ఉండేదిరా.
అంత తులానికి ఎట్ట కట్టుకుంటానా అంత బంగారు పోతాదని భయం లేదా మీ అబ్బకు?
ఒరే మా అబ్బా అప్పుడు నీకేం చెప్పినా, మా అబ్బా ఒకప్పుడు పెద్ద కోటీశ్వర్రా.
ఆడ కట్టుకున్నప్పుడు ఊసిపోతాదని భయం లేదా?
మా అబ్బా కోటీశ్వర్లే. పట్టుకో పట్టు.
పోతే ఇంకోటి కొన్నామని ఉన్నాడు.
అబ్బా నీ సమాధిలో మాకు చెందిన రెండు తులాల గడ్డ ఉంది.
అబ్బా నీ సమాధిలో మాకు చెందిన రెండు తులాల గడ్డుంది.
అది తీసేటప్పుడు పెట్టరా, అది తీసేటప్పుడు మా ప్రాణం పోయినా రొట్టెగానికే సంబంధం.
ఏం గడ్డనా? అది తీసేటప్పుడు మా ప్రాణమైన ఏంది నా రొట్టెగానికి సంబంధం నా మీద పడతావు?
ఏమైందిరా?
నువ్వే మధ్య చేసుకొని మీద ఉండవు.
ఏంది మడ్డా మాట్లాడేది? మీరిద్దరు మీరిద్దరే పూజలు చేసుకుంటారు, అన్ని చేసుకుంటున్నారు.
రే నీకు అర్థం కాలే, పోయేది వీళ్ళు, మనకు వస్తుంది బంగారు వీళ్ళు ఇద్దరు పోతే.
ఆల్ the best రొట్టె.
ఒరే నువ్వు తీ తీ గుళ్ళది తీ ఫస్ట్ ఫస్ట్ మునిమనోడే ఏటేయాలా బి.
తీరా పారిరా ఒకటి నువ్వే
ఏంటికే చాలా దంగుతా పట్టని తలకాయ కేసి, దంగుతా పట్టని తలకాయ కేసి ఒకేటు
ఒరే నువ్వేచ్చే మా అబ్బకి శాంతిరా,
శాంతిగా కూడా నాన్న. ఏంది నా నన్నెందుకు ఆడుకుంటావు? నా
మా అబ్బకి శాంతిరా, చాలా శాంతిరా నువ్వంటే.
మీ అబ్బకు మనవాడుగా నువ్వు కుట్టావు, నేను కుట్టానా?
నువ్వు నేనే పుట్టినారా, కానీ మా అబ్బకి నువ్వంటే ఇష్టం కదా. పట్టుకో.
మీ అబ్బాయినే చూడలే, మీ అబ్బాయికి ఎట్ట ఇష్టపడతాను నేను? నీకెట్ట తెలుసు నా మీ అబ్బాయికి ఇష్టమని?
మా అబ్బ బంగారు గోయిందా గో.
గోయిందా రొట్టెగాడు గోయిందా.
ఏందిరా
ఏంది మాడతారు, ఏంది నా మీరు నన్నెందుకు సభ్య చెబుతారు సమాజం కాడాట?
సమాధులు కాడ
సరేరా, ఇప్పుడు ఒకటి చాట క్రికెట్ ఆడేసాట, ఒకటి సిక్స్ కొడతాంటే ఏమంటాం? కమాన్ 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 అంటాం. ఇప్పుడు ఇప్పుడు రొట్టెగాడు పోయిందా రొట్టెగాడు పోయిందా అంటాం.
క్యాచ్ క్యాచ్ అంటాం.
ఇంకా తప్పేమన్నా?
నా లవ్.
నా లవడాల పంచాయతీ అంతే పెడతాంటావు. తొగ్గు రొట్టెగాడు పోయిందా రొట్టెగాడు పోయిందా
మళ్ళీ పడతారు దొంగతా చెప్పలాంటిది మీకేస్తా ఏటు నా ఏటు
మీరు మీరు గమ్మనుంటారా, మేము బంగారు ఇద్దాం. ఆడు మీరు అర్చాకండి రా, అర్చాకండి.
రొట్టెగాడు పోయిందా రొట్టెగాడు పోయిందా.
ఇంకా ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే ఫస్ట్ రే మా అబ్బ కాళ్ళ కన్నా నువ్వు చిన్నగా పోయి గట్టిగా వేస్తున్నావు నువ్వు మా అబ్బకు.
నర్సాకండి. ఏట్లు తగులుతాయి ఉన్న మీ అబ్బకు దొమ్మలకు
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే ఆడబో కడుపేమున్నది ఇద్దరమొకటే.
అద్ద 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 మల్తాడు వచ్చింది చూడు బయటికి. అద్ద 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 అద్ద
ఉన్నా వచ్చినట్టుంది.
ఏంది ఏంది వస్తుంది రొట్టె అప్పుడే?
దొరా రొట్టెగా చూడు
ఏమొస్తుంది అప్పుడే?
నా మడ్డ వస్తుంది ఇంకా రాలే నా ఎత్తోగు.
అలుపేమున్నది. మా అబ్బాయికి గట్టిగా దెబ్బ తగులుతుంటది, డౌట్గా ఉందిరా.
సచిన్ నెల అయింది కదా, ఎడ తగులుతా తగలులే.
ఇద్దరమొకటై చేయగల నువ్వు మట్టి తీరా చేతుంది. మా అబ్బా కాళ్ళు చేతులు ఎంకలు తగులుతాయి. అవి తగిలినప్పుడు కాదు, మా అబ్బా చేతులను తగిలితే నీకు ఆవాహం ఒళ్ళేకి వచ్చాడు మా
బా మట్ట ఒకటి తగులుతాయి.
వా పుచ్చుకుంటుంది నా దాంతోనే తినా.
అబ్బా. కాదురా, ఇప్పుడు నువ్వు తీసేప్పుడు మా అబ్బాకి ఏమైనా సమాధి ఏమైనా తగిలింది అనుకో, అది నీకు మా అబ్బా నీకు ఒళ్ళేకి వచ్చి దయ్యం మాదిరి మారుతాడు. పెట్టు.
దయ్యం వద్దు నైనా, నేను చెయ్యనైనా నా లౌడాల పళ్ళు. నా మడ్డ గురించి నన్నెందుకు కలర్లకు తెచ్చావు నైనా? నాకెందుకు నైనా కలరింపులు? ఆ ఇప్పుడే నాశనం అవుతానా?
రెండు తులాలంటే ఊరికి వచ్చేది అనుకున్నావా?
మూడు రోజుల కాడ మూడు నిమ్మకాయలు దొక్కాలకే పైసలు అయినా ఇంకా ఇది తొగితే ఇంక అంతే.
ఏం కాదులే పెట్టుకో. అబ్బా అబ్బా నే పసివాన్నబ్బా. ఏమిరా?
నువ్వే కదా పశువాన్ని తొక్కుకో.
ఒరే మనమంతా ఒక కుటుంబానికి చెందిన వాళ్ళం రా.
ఏమన్నా మీ అబ్బా మా అబ్బాయి ఏమన్నా లింకులు ఉన్నారు ఎట్టా? ఒక కుండు మనిషి చెందిన వాళ్ళంటే మనమేమన్నా ఉమ్ముడు కుటుంబం ఎట్రా?
ఒరే మనం ఉమ్మడి కుటుంబం కంటే ఎక్కువ రా, నువ్వు నా తమ్ముళ్ళ అంటున్నావురా.
నైనా నువ్వు తమ్ముళ్ళు అంటే నువ్వు నా గుత్త కిందికి నీళ్ళు తెంకొచ్చావు నైనా. నువ్వు మంచిగా ఉంటావు అని నాకు బాగా తెలుసు.
ఏం కాదులే దాదా. అబ్బా అమ్మాయి చూడు చూడు ఎంత కందిపోతుంది ఎండకు అమ్మాయి ఇచ్చి.
అమ్మ ఏం చేయలే, బంగారు దెంగి కాసుకోని ఉంది. నా ఎంత కందిపోతే నేను చచ్చిపోయినా బాధలేని బంగారు దెంగి కాసుకొని ఉంది.
నేను ఎద్దా తో
నీ అబ్బా అది కానీ అబ్బా ఇద్దరు ఏడ కలిసి ఉంటారు తెలుసునా? గోవాలో గోవా బాగా బీచ్ లో ఉంటారు ఇద్దరు.
బీచ్ లో
అందుకు మీ ఇద్దరికి రక్త సంబంధం రా. వాడు చచ్చినా మీరు చచ్చినా తీయండి రా ఇద్దరు.
అది మా అబ్బ సమాధి ఇదే కాదని డౌట్గా ఉంది రొట్టె.
ఆ ఆడిందిరా ఇది ఇంత నాటకము.
సరిపోయా ఆడిందిరా ఇది ఇద్దరు ఉన్నట్టుంది.
ఆహాహా.
మా అబ్బ సమాధి ఇదే అంటావా?
నన్ను అడిగితే నాకేం మట్ట తెలుసా?
ఏరా
ఏం చేయరంటే మీ సబ్బ సమాధి మీకు తెలీదా?
నాకే డౌట్ మారిందే అనిపించింది. ఇది వెంకటయ్య సమాధి ఏమన్నా దొంగినావా?
ఒట్టకాయ సమాధి తగిన మడ్డగా ఆడేటప్పుడు ఫస్ట్ పిలిచేవాళ్ళు రాటికి.
ఆ చూసుకోవాలా రాయి అవి బండ తెచ్చారు, బండ పేరు మెబ్బ పోటో అన్ని.
ఇప్పుడు అయిపోయి ఎవరు రా ఎవరని చెప్పేది లేదురా, మా అబ్బదే కాదని.
మీరు
లౌడా మధ్య మట్ట తెలుసా? మెబ్బదని తోమి ఇచ్చావా?
ఒరే
మీ అబ్బా పేరు ఏం పేర్రా?
మన మన కొప్ప పెట్టుకొని పక్కింటి పోయి బోడిగినట్టుంది ఇప్పుడు.
మా అబ్బ పేరు సుంకేశ్వర అంకల్నా? రే
ఆడు వంగి కింద వంగి సుంకేజులు అంకన్నా లే అని ఒకసారి పలికితే పలికితే లేకుంటే చల్లిచ్చా వాటికి.
లే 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 పిలుచు పిలుచురా పిలుచు పిలు మా అబ్బను పిలుచురా.
ఏం మడ్డ పిలుచు? మెబ్బకి ఏం మనిషి చచ్చిపోయాడు బతుకున్నాడు ఏమన్నా పిలిచేకి?
ఒరే
సమాధి కదులుతుంది పిలుస్తాను.
నా మాట విని పిలుచురా.
మీ నాయన కదులుతాడు.
ఏందిరా నువ్వు మైనాజాలకు పోతావు?
మా నాయన అంటే ఆమె ప్రేమ. నా కూర్చో. నా వెంకటయ్యనా?
నో వెంకటయ్యనా, నో వెంకటయ్యనా,
నా అబ్బ పేరు అంకన్నరా. నాకు మెంటల్ చెప్పాక రొట్టె.
నా లౌడోలది ఒకసారి వెంకటయ్యనంట, ఒకసారి సుబ్బట్టి అంట, ఒకసారి ఎవరెవరు చెప్తావు పేర్లు.
ఇది వెంకటయ్యన సమాధి నాకు తెలిసి. మా అబ్బ సమాధి ఆడింది అడుగు అప్పను అడుగురా.
ఉన్నా ఉన్నా
నా అంకన్న సమాధి ఆడుంది ఏరా?
మీ అబ్బ పేరు పెట్టి పిలుచు, లేకపోతే లౌడా అంకన్న ఏం దొంగ తమ్ముడిని పట్టించలే.
నా సుంకేసుల అంకన్న
నీ ఎచ్చలు కుద్దాం దొంగ ఏంది అన్ని ఎచ్చల పనులు ఈ సొగిల్లా కొడుకుడు.
సర్లే, నా సుంకేసుల అంకన్న సమాధి ఆడింది చెప్తా ఉన్నా.
నా ఉన్నా సున్కేసుల అంకన్న స్వామి,
తొందరపడి స్వామి కాదురా, సమాధిరా
నా సున్కేసుల అంకన్నా ఏడున్నావు నువ్వు?
ఇది. వెంకటయ్యరా, వెంకటయ్య కాదు.
వెంకటయ్య లౌడాలేదు ఒకసారి సుబ్బయ్య అన్నట్టు. ఏ నా లౌడాలేదు పో ఎత్తుకపో, నా లౌడాల బంగారు వద్దు నా మడ్డలే.
అయిపోయి లేకొచ్చారా? అయిపోయి లేకొచ్చే.
ఏంటికొచ్చాను నా ఒళ్ళెకు నా లౌడాని
రే రొట్టె రొట్టె రారా దొగుదాం బంగారం.
నేను తోమునైనా మా గిటార్ తరంగా ఉన్నాయినా.
రే రొట్టె ఇట్టా, రే రొట్టె రొట్టె.